సీతాకాంత్ బర్త్డే సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంటాయి. అయితే రామలక్ష్మి ఓవైపు, సీతాకాంత్ ఓవైపు తమ మనసులో ఉన్న మాటను చెప్పుకుందాము అనుకున్న టైంకి ఏదో ఒక రకంగా అడ్డంకి ఏర్పడుతూనే ఉంటుంది. ఒకసారి ఏమో శ్రీవల్లి రూపంలో, మరొకసారి గెస్టులు రావడం ఇదంతా. అయితే ఇద్దరూ కలిసి నందిని కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నందినియే ఈ బర్త్డే పార్టీకి స్పెషల్ గెస్ట్ అనమాట. కానీ ఆమె ఎంతటికీ రాదు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయదు. మరోవైపు ఈ శ్రీవల్లి తనలో ఉన్న లేడీ విల్లన్ని బయటకు తీసుకొని వస్తూ ఉంటుంది. తన ప్రతాపం మొత్తం రామలక్ష్మి తల్లి మీద, చెల్లి మీద చూపిస్తూ ఉంటుంది. పింకీ నాకు ఇంకొక కప్పు కావాలి ఐస్ క్రీమ్ అన్నట్టు చెప్తూ ఉంటే, తేరగా దొరికిందని బాగా తినేద్దామని చూస్తూ ఉన్నావా, మీలాంటి వాళ్ళు అడుగు పెడితే చాలు మా ఆస్తి అంతా హారతి కర్పూరంలాగా అయిపోతూ ఉంటుందని నానా మాటలు అంటూ ఉంటుంది. దానికి తోడు ఈ శ్రీలత కూడా జాయిన్ అవుతుంది. అప్పుడే రామలక్ష్మి వచ్చి బాగా బుద్ధి చెప్తుంది. ఇది నీ అల్లుడు పార్టీ, బర్త్డే పార్టీ, ఇది నీ బావ బర్త్డే పార్టీ, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, నీకేం కావాలో అది చెయ్యి అన్నట్టు రామలక్ష్మి కూడా చెప్తుంది. వీళ్ళనే పరాయి వాళ్ళు చేసినట్టు మాట్లాడుతుంది. ఇక అంతలోనే సీత వస్తాడు. వీళ్ళు మొహాలు మాడిపోవడం చూసి ఏమైంది అన్నట్టు అంటూ ఉంటే ఇక రామలక్ష్మి కవర్ చేసి చెప్తుంది. ఇక పింకీతో తను కూడా మాట్లాడి వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి శ్రీలత గ్యాంగ్ వైపు ఒక చూపు చూసి, చూసారా మా ఆయన అంటే ఏంటో అన్నట్టు ఒక లుక్ ఇస్తుందన్నమాట. ఇక రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ నందిని మేడం ఏది రాలేదు అంటూ ఉంటే ఇంతలో సీత తాతయ్య వచ్చి, ఏంట్రా ఎప్పుడు చెప్పుకుంటారు మీ ఇద్దరు మనసులో మాటలు, బిజినెస్ పరంగా ఎన్నో రకాలుగా ఆలోచిస్తావు, నీలో అసలు రొమాంటిక్ ఏ యాంగిలే లేదురా బాబు అంటూ, ఎలా అయినా సరే కేక్ కట్ చేసే లోపు నువ్వు రామలక్ష్మికి నీ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టాలరా మనవడా అంటూ ధైర్యం చెప్పేసి వెళ్తాడు.